అంటే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటి, రెండు వేల ఇరవై ఆరులో ఎక్కువగా ఎవరైతే హానెస్ట్గా ఉన్నవారు టాప్ పొజిషన్కి వెళ్తారు. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి. అంటే ఎవరైతే హానెస్ట్గా ట్రూత్గా ఉంటారో వాళ్ళు మాత్రం. ఎవరైతే షార్ట్ కట్స్ని యూజ్ చేసుకొని పైకి రావాలి అనుకుంటారో ఖచ్చితంగా వాళ్ళు పనిషబుల్, డౌన్ఫాల్కి అయ్యే సంవత్సరంగా కూడా మనం ఈ సంవత్సరం చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే కష్టపడే వారికి ఫలితాలు వస్తాయి, ఆలస్యంగా కానీ పక్క మాత్రం రావడం అయితే పక్క. సో ఇక్కడ న్యాయం, కర్మ, హార్డ్ వర్క్ ఇయర్ అని కూడా ఈ సంవత్సరాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇది మీ యొక్క డెస్టినీని పూర్తిగా మార్చే టైం అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. సో దీనికన్నా ముందు మనము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏమి సంఘటనలు జరిగాయి, ఎందుకంటే two thousand twenty five total చేస్తే మార్స్ కుజుడికి సంబంధించిన గ్రహం, అంగారక గ్రహంగా మనం చెప్పుకుంటాం. సో ఈ